హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు నేను వడియాలు పడుతున్నానండి, ఉప్మా రవ్వ వడియాలు. పోయినసారి చెప్పాను కదా ఫుల్ వీడియో పెడతానని, ఇదిగోండి చేస్తున్నాను చూడండి. మా ఆయన కేజీ ఉప్మా రవ్వ తీసుకొచ్చారనమాట. ఇగో వేడి నీళ్ళు కాగబెడుతున్నాను. ఫస్ట్ ఏం వేసానంటే నీళ్ళలో కొంచెం ఉప్పు, జీలకర్ర, కొత్తిమీర. కావాలనుకుంటే కొత్తిమీర వేసుకోవచ్చు అండి, ఇష్టం ఉండేవాళ్ళు. లేదనుకుంటే జీలకర్రను ఉప్పు వేసుకుంటే సరిపోద్ది. అదిగోండి, చిన్నపిల్లలు తింటాకైతే ఇలా చేసుకోవచ్చు. కాదు కొంచెం స్పైసీగా ఉండాలి, పెద్దోళ్ళకి ఇష్టంగా ఉండాలనుకుంటే మాత్రం అల్లం వెల్లుల్లి పేస్టును పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, అది అల్లం వెల్లుల్లిపాయలును పచ్చిమిరపకాయలు కలిసి కొంచెం కచ్చాపిచ్చాక నూరేసి దీంట్లో వేసుకుంటే కొంచెం కారం కారంగా ఉంటాయి అనమాట. పెద్దోళ్ళు అలా తినొచ్చు. కానీ నేను ఏం చేస్తున్నానంటే మా బాబు తింటాడు కదా అని నేను ఇంకా కారం ఏమి వేయలేదండి, పచ్చిమిరపకాయలు అలాంటివి ఏం లేదు, ఓన్లీ కొత్తిమీర, జీలకర్ర, ఉప్పు వేసాను. అదిగోండి చూడండి, ఇది మరిగిన తర్వాత ఉప్మా రవ్వ వేసేసి జారుగా తిప్పుకోవటమే అనమాట. ఇంక ఈలోగా ఏం చేశానంటే నేను మళ్ళీ అలాగే క్లాత్ ఉంటుంది కదా తడిబట్ట, కాటన్ చీర ఇలాగా నీళ్ళలో కొంచెం పిండేసి గాలికి వేసుకోవాలి. మరి పొడి పొడులు ఆడుకోకుండా కొంచెం తడిగా ఉండాలి. ఇదిగోండి నేను మా అత్తగారిది కాటన్ చీర అండి. ఇదిగోండి కొంచెం వాటర్ ఉన్నాయి, అందుకే గాలికి వేసాను. ఇంక ఈ మంచం మీద వేసేసి వడియాలు పెడతాను, చూపిస్తాను చూడండి. ఇంకా మసిలిపోయింది అసలు చూడు. ఉప్మా రవ్వ వేసి తిప్పుకోవటమే. ఆగాని ఎడంగుండి మీద ఎంత జారు కలుపుకుంటే అంత మంచిది. చిక్కగా ఉంటే వడియాలు త్వరగా రావు.
అన్నీ పెట్టాలంటే చాలా టైం పడుతుందిగా.
వడియాలా టైం పడతాం కాదు, ఇది ఆరకుండానే ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేయాలి.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఇది చల్లారిపోయింది అనుకో చిక్కబడిపోద్ది. మళ్ళీ ఎక్కువైతే చిక్కదనం వచ్చింది. చిక్కగా అయితే సరిపోద్ది, మరీ చిక్కదనం అనుకో రావు. ఫాస్ట్ ఫాస్ట్గా వేడిగా ఉన్నప్పుడే పెట్టేయాలి. తక్కువనే తక్కువ కాల్చదులే. కొంచెం కొంచెం వేసేసి, కొంచెం కొంచెం వేసి ఇలాగ వేసుకోవటమే అంతే.
ఉమ్.
ఫాస్ట్ పెట్టుకోవాలి, కానీ ఇంకొక ఇద్దరు అయితే ఫాస్ట్ ఫాస్ట్ పెట్టుకోవటానికి బాగుంటుంది. ఎందుకంటే ఇది చిక్కబడకూడదు, చిక్కబడితే చల్లారి వడియాలు రావు.
అయిపోయింది. ఈరోజు పొద్దున్నే పెడదాం అనుకున్నా కానీ కుదరలేదు, ఎండ ఎక్కిపోయింది అనమాట. 11 అయిపోయింది, పెట్టేసేసాను. సగ్గుబియ్యం వీడియో వడియాలు కూడా తీస్తాను, అది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను మీకు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.